ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీమద్ భాగవతంలోని ద్వితీయ స్కందంలో మూడవ అధ్యాయం గురించి అయితే మనము విందాము. ఎంతవరకు ఎవరైతే ఈ భాగవతం గురించి వినని వాళ్ళు ఉంటారో అవన్నీ కూడా ప్లేలిస్టు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు తప్పనిసరిగా అయితే వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్ భాగవతము ద్వితీయ స్కందము మూడవ అధ్యాయం. మూడో అధ్యాయము కామోపాసన. మహారాజా, జ్ఞానము కలవాళ్ళు ముఖ్యంగా మరణించడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఏం చెయ్యాలి అని అడిగావు నువ్వు. చెప్తున్నాను విను. శాస్త్రాలు చాటుతూ ఉన్న ప్రకారము శ్రీహరి కథలు వినడము ఒకటే అలాంటి వాళ్ళ కర్తవ్యము. అయితే లోకులు రకరకాలు కోరికలతో రకరకాల దేవతల్ని ఉపాసిస్తారు. బ్రహ్మ వచ్చేస్తూ కావలసిన వాళ్ళు వేదపతి అయిన బ్రహ్మని సేవించాలి. ఇంద్రియ పటుత్వము కావలసిన వాళ్ళు ఇంద్రుణ్ణి ఆరాధించాలి, పూజించాలి. కుమారులు కావలసిన వాళ్ళు దక్షుడు మొదలైన ప్రజాపతుల్ని ఆరాధించాలి. సౌభాగ్యము కావలసిన వాళ్ళు దుర్గాదేవిని పూజించాలి. వీర్యము కావలసిన వాళ్ళు అగ్నిదేవుణ్ణి ఆరాధించాలి. వైభవము కావలసిన వాళ్ళు అతిథిని, స్వర్గము కావలసిన వాళ్ళు ఆదిత్యుని పూజించాలి. రాజ్యము కావలసిన వాళ్ళు విశ్వదేవుల్ని, ప్రజల్ని స్వాధీనంలో ఉంచుకోవాల్సిన తెలిసిన వాళ్ళు సాధ్యుల్ని ఆరాధించాలి. ఆయుర్దాయము కావలసిన వాళ్ళు అశ్విని దేవతల్ని, పుష్టి కావలసిన వాళ్ళు భూదేవిని సేవించాలి. ప్రతిష్ట కావలసిన వాళ్ళు లోక మాతృక రోదసిని, సౌందర్యము కావలసిన వాళ్ళు గంధర్వుని భజించాలి. ఆడది కావలసిన వాళ్ళు ఊర్వశిని మొదలైన అప్సరసను సేవించాలి. సర్వత్రా ప్రభుత్వము కావలసిన వాళ్ళు విధాతని సేవించాలి. యశస్సు కావలసిన వాళ్ళు విశ్వేశ్వరుని పూజించాలి. రత్న భాండారము కావలసిన వాళ్ళు వరుణ దేవుణ్ణి పూజించాలి. విద్య కావలసిన వాళ్ళు శివుణ్ణి భజించాలి. దాంపత్య ప్రేమ కావలసిన వాళ్ళు పార్వతిని భజ భజించాలి. ధర్మము కావలసిన వాళ్ళు నారాయణమూర్తిని ఆరాధించాలి. సంతానం కావలసిన వాళ్ళు పితృదేవతల్ని ఆరాధించాలి. విఘ్నాలు లేకుండా కోరుకున్న వాళ్ళు యక్షుల్ని మొక్కుకోవాలి. బలము కావలసిన వాళ్ళు గాలిదేవుణ్ణి మొక్కుకోవాలి. రాజ్యము కావలసిన వాళ్ళు వసువుల్ని, శత్రునాశనము కావలసిన వాళ్ళు రాక్షసుల్ని, భోగము కావలసిన వాళ్ళు చంద్రుణ్ణి ఉపాసించాలి. ఏ కోరిక లేని వాళ్ళు పరమ పురుషుణ్ణి పూజించాలి. ఇంతెందుకు, ఏ కోరిక లేని వాళ్ళైనా, అన్ని కోరికలు ఉన్న వాళ్ళైనా, మోక్షం కావాల్సిన వాడైనా ఉదార బుద్ధితోనూ ప్రగాఢమైన భక్తితోనూ పరమ పురుషుడైన విష్ణుదేవుణ్ణి ఆరాధించాలి. సాధువులు సాంగత్యం చేసి భగవంతుడి మీద స్థిరమైన భక్తి ఏర్పరచుకున్న వాళ్ళకి పరమ పురుషార్థం లభిస్తుంది. అప్పుడు తక్కినవన్నీ తుచ్చమనిపిస్తాయి. కృష్ణ కథలు వింటూ కలిగే జ్ఞానం వల్ల సత్వ రజస్తమో గుణాలు మూడు నాశనము అవుతాయి. ఆత్మ ప్రసన్నమవుతుంది. విషయవాసన వల్ల విరక్తి పుడుతుంది. అదిగో అదే ముక్తి పదమైన భక్తి యోగం. ఇతర కథలు విని తృప్తి పడిన వ్యక్తి కృష్ణ కథలు విని తృప్తి పడడములో వింతేముంది? శౌనకుడు కవీంద్ర సూత, కౌరవరాజు పరీక్షిత్తు శ్రీ శుకుడం చెప్పిన విషయం విని ఇంకా ఏం ప్రశ్నలు వేశాడు? అవన్నీ వినాలుంది కనుక వివరించు. మునులు శుకదేవుడు పరీక్షిత్తు కూడిన సజ్జన సభలో పర పరమ పురుషార్థ స్వరూపమైన కృష్ణ కథలు ఎన్నైనను వచ్చి ఉంటాయి. పాండవంశధరుడు మహారథుడు పరీక్షిత్తు పరమ భాగవతుడు. చిన్నప్పుడు ఆటపాటల్లో కూడా అతడు కృష్ణ పరమాత్మనే పూజించాడు. వ్యాసదేవుడి కుమారుడు శ్రీ శుకుడు చెప్పనే అక్కర్లేదు, మహా విష్ణు భక్తుడు. ఇలాంటి మహాపురుషులు కూడినప్పుడు శ్రీహరి గుణప్రసంగాలు ఎన్నైనా వచ్చి ఉంటాయి, సందేహము లేదు. పొద్దు పొడిచి కుంకి పొడవడంతో మనుషులు ఆయు వృధా హరించిపోతూ ఉంటుంది. కృష్ణ గాన కృష్ణ గుణగానంతో కాలం గడిపిన వాడి జీవనమే సార్థకమవుతున్నది. చెట్లకు ఉంది ప్రాణం, కొలిమితి కొలిమితిత్తులకు ఉంది ఊపిరి, గ్రామ్య జంతువులు తిండి తింటాయి, మలమూత్రాలు విసర్జిస్తాయి. ఏం లాభం? కృష్ణ గదులు చెవులో పడని వ్యక్తి పశువుతో సమానం. కుక్కలు, ఊరపందులు, లొట్టి పిట్టలు, గాడిదలు మొదలైన వాటికి హరికథలు వినని వాటికి భేదమేముంటుంది? విష్ణు కథలు వినని మనిషి చెవులు రాత్రి రాతి రంధ్రాలు. కృష్ణనామం పలకని వాడి నాలుక కల్పనాలుక. హరిపాదాలకు మొక్కని వాడి శిరస్సు మీది పట్టుసాన కిరీటము బరువు చేటు. శ్రీకృష్ణుడి పాద పద్మము లేదా పద్మ పుష్పాంజలి అర్చించిన వాడి చేతులు శవం చేతులు. వాడికి రత్న కంకణాలు ఉండి ఉండినా ఉండుగాక. శ్రీహరి రూపము దర్శించిన వాడి కళ్ళు నెమలి పెంచం కళ్ళల్లా నిరర్ధకమైనవి. శ్రీహరి క్షేత్రానికి వెళ్ళని వాడి కాళ్ళు చెట్టు వేళ్ళు. హరి భక్తుల పా పాదధూళి గ్రహించిన వాడు బతుకున్న శవంతో సమానము. హరిపాదాల తులసి వాసన తగలని వాడు ఊపిరితిత్తులున్న చచ్చినవాడే. కృష్ణనామం విని ఆనందాశ్రులతో ఒళ్ళు పులకరించి భక్తి కలిగిన వాడి ప్రాణము ప్రాణము కాదు పాషాణము. సూత, ఉత్తమ భక్తుడు నువ్వు. నీ మాటలు ఎంతో ప్రీతి కలిగిస్తూ ఉన్నాయి. ఆత్మ విద్యా విశారదుడు వ్యాసదేవుడు కుమారుడు శ్రీ శుకదేవుడు పరీక్షిత్తు అడిగిన ప్రశ్నలన్నింటికి చెప్పిన సమాధానాలు యావత్తు మాకు విశదంగా వినిపించు.
అని ప్రార్థించారు శౌనకాది మహామునులు. శ్రీమద్ భాగవతం ద్వితీయ స్కందంలో మూడవ అధ్యాయం పూర్తయింది. తర్వాత నాలుగో అధ్యాయం గురించి అయితే విందాము, శుకుడి ప్రార్థన గురించి విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ భగవాన్ అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలపండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఏఎల్ఆర్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.